Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం కొన్ని పక్షుల గురించి. పక్షుల గురించి తెలుసుకోవడానికి ఏముంది అని అనుకుంటున్నారా? చాలా ఉందండి. మన వాస్తుశాస్త్రంలో మనకి పక్షుల గురించి చాలా విషయాల గురించి చాలా క్లుప్తంగా రాసి ఉంది. ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో తనకి అంతా మంచే జరగాలి, నాకు ఎటువంటి చెడు అనేది జరగకూడదు, అలాగే ప్రతిదీ నాకు ఏది కూడా పాజిటివ్ వైబ్సే ఇవ్వాలి, నెగటివ్ వైబ్స్ ఇవ్వకూడదు అని అనుకుంటాడు. అలాగే వాళ్ళతో పాటు కొన్ని పొరపాట్లు జరిగినప్పుడు కానీ, లేదంటే జరగకూడని కొన్ని విషయాలు జరిగినప్పుడు, అరే మనకి ముందే తెలుసుంటే మనం కాస్త జాగ్రత్త పడేవాళ్ళం కదా అని చెప్పేసి అని అనుకుంటూ ఉంటారు. అయితే మన వాస్తుశాస్త్రంలో మనకి వీటి గురించే కొన్ని సంకేతాలు ఇస్తూ చాలా విషయాలు రాసి ఉన్నాయి. కొన్ని పక్షుల్ని మనం చూస్తే, అలాగే పొద్దున్నే లేచినప్పుడు ఏ విషయాల్ని మనకి గ్రహిస్తే, అలాగే మనతో పాటు మన ఇంట్లోకి కొన్ని పక్షులు రావటం కానీ, లేదంటే పొద్దున్నే మనం బయటికి వెళ్ళేటప్పుడు ఎదురు రావటం కానీ, అలాంటివి కూడా మనకి ఎన్నో రకాల సంకేతాన్ని ప్రదర్శిస్తూ ఉంటాయి. మన వాస్తుశాస్త్రంలో దీని గురించి చాలా క్లియర్గా రాసి ఉంది. మనిషి అనుకున్నదన్నీ జరగవు, కానీ మనకి దొరికే కొన్ని సంకేతాలతో, అంటే మన ఫ్యూచర్లో ఏం జరగబోతుంది, మనకి ఎటువంటి సంకేతాలు వచ్చినప్పుడు మనతో ఎటువంటి ఈ రోజు అనేది గడవబోతుంది, ప్రతి ఒక్కటి మనకి ఒక ఎస్టిమేషన్ ఇచ్చుకునేలాగా ఉంటుందన్నమాట. అయితే మన వాస్తుశాస్త్రంలో దీని గురించి చాలా క్లియర్గా చెప్పి ఉన్నారు. మనుషులు అనుకుంటారు ఒకటి, జరుగుతుంది ఒకటి, అప్పుడు వెంటనే వాళ్ళు చాలా డిసప్పాయింట్మెంట్ అయిపోతూ ఉంటారు, ఇలా నాతోనే ఎందుకు జరిగింది అని చెప్పి. బట్ వీటికి సంబంధించిన సంకేతాలు ఏవైతే ఉన్నాయో అవేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలుసుకుందాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే మొట్టమొదటిగా మీ దగ్గరికే నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అయితే ఫ్రెండ్స్, మన వాస్తుశాస్త్రంలో ఏం చెప్పారు అని అంటే, పొద్దున్నే మనుషులు నిద్రలేసిన తర్వాత బయటికి వచ్చినప్పుడు కానీ వాళ్ళకి తెల్లటి పువ్వులు కానీ, లేదు అని అంటే తెల్లటి ఏదైనా పక్షి కానీ కనపడితే మాత్రం వాళ్ళకి చాలా మంచి జరుగుతుంది. ఎందుకు అని అంటారా? ఈ రెండు శాంతికి చిహ్నం. అంటే తెలుపు రంగు మనకి చాలా పాజిటివిటీ వైబ్స్ని ఇస్తుంది. అలాగే రెండోది వచ్చేసేటప్పటికి పొద్దున్నే మీరు లేచినప్పుడు ఆవు కానీ మీ ఇంటి ముందు ఉన్నా, లేదా ఆవు శబ్దం మీరు ఎక్కడి నుంచైనా విన్నా కూడా అది చాలా మంచిది, మీకు సక్సెస్ అనేది రాబోతుంది అని చెప్పేసి దానికి చిహ్నం అన్నమాట. ఇక మూడోది వచ్చేసేటప్పటికి పొద్దున్నే మీరు నిద్రలేసి తలుపులు తీసి మీ వాకిట్లో చూసినప్పుడు కానీ మీ వాకిట్లో పేడ ఉన్నా, అలాగే పచ్చని గడ్డిలో పేడ పడున్నా కూడా అది మీరు చూస్తే చాలా మంచిది. చాలామంది దీనికి చూసి చిరాకు పడుతూ ఉంటారు, అబ్బబ్బా చక్కగా ముగ్గేసుకుంటే ఇక్కడ పేడ వేసి వెళ్ళిపోయిందే అని చెప్పి చిరాకు పడుతూ ఉంటారు. అలా చిరాకు పడకూడదు. లక్ష్మీదేవి మిమ్మల్ని ఇంకా కటాక్షిస్తుంది అని చెప్పేసి అర్థం. అయితే పొద్దునే లేచి పేడ చూడటం కూడా చాలా మంచి సంకేతాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది. ఇక అలాగే పొద్దునే లేచినప్పుడు మీకు కానీ కొబ్బరికాయ కానీ శంఖం కానీ అలాగే నెమలి కానీ ఇక తెల్లని హంస కానీ కనపడితే మాత్రం మీకు చాలా మంచి జరుగుతుంది. ఎందుకు అని అంటారా? అది అలా కనపడటం మూలన అది మీకు పాజిటివిటీ వైబ్స్ని ఇస్తుంది. మీ లైఫ్లో ఆగిపోయిన పనులు జరుగుతాయని చెప్పేసి సంకేతాన్ని ఇస్తుంది. మనిషిని టెన్షన్ ఫ్రీ చేస్తుంది. మీకు పీస్ ఆఫ్ మైండ్ అనేది దొరుకుతుంది. ఇక ఇంకోటి వచ్చేసేటప్పటికి పొద్దున్నే లేచిన తర్వాత రెండు అరిచేతుల్ని కలిపి మన అర్ధచంద్రాకారంలో మన గీతలు ఏవైతే ఉంటాయో వాటిని కానీ మనం చూసుకుంటే lakshmi devi, సరస్వతీదేవి అలాగే హరినారాయణుణ్ణి మనం ఒకసారి దర్శించుకున్నంత భాగ్యం మనకి కలుగుతుంది. అప్పుడు మనకి సుఖం, సమృద్ధి అలాగే మనసుకి ప్రశాంతత అనేది దొరుకుతుంది. ఈ విధంగా కూడా పొద్దున్నే లేచి చాలామందిని మీరు చూసే ఉంటారు, అరిచేతుల్ని చూస్తూ ఉంటారు. అరిచేతులు చూడటం మూలన మీకు జరిగే లాభాలు ఏవైతేనో అవి ఇవే అన్నమాట. అలాగే పొద్దున్నే లేచినప్పుడు మన ఇంటి వాకిట్లో కానీ ఇంట్లో కానీ మనకి పిచ్చుకలు అనేవి కనపడితే అవి చాలా మంచిది. పిచ్చుకలు ఈ రోజుల్లో ఉండంగుండంగా చాలా వాటి తరం అనేది తగ్గిపోతూ ఉన్నాయి. కానీ కొన్ని చోట్ల మాత్రం మనకి పొద్దున్నే పిచ్చుకలు చూడటానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. అలా పిచ్చుకలు కానీ మీకు కనపడితే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ ఇంట్లో సుఖ సమృద్ధి పెరుగుతుంది. పిల్లలకి సంబంధించిన గుడ్ న్యూస్ వినటానికి వస్తుంది. ఇక దాంతోపాటు కొన్ని మన శాస్త్రాల్లో చూడకూడని పక్షులు, రాకూడని పక్షులను కూడా గురించి కూడా చాలా క్లియర్గా రాసింది. ఈ పక్షులు కానీ పొరపాటున మన ఇంట్లోకి వస్తే మాత్రం మనకి చాలా చెడు అనేది జరుగుతుంది. అలాగే గర్భవతి ధరించిన ఆడవాళ్ళకు కూడా అది మంచిది కాదు. చాలా విషయాల్లో మనకి అటువంటి పక్షులు ఇంట్లోకి రావటం మూలన స్టార్టింగ్ నుంచి అంటే మన ప్రాచీన కాలం నుంచే వాటి గురించి మనకి చాలా క్లియర్గా చెప్పి ఉన్నారు. సో అవేంటో కూడా ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని పక్షులు మన ఇంట్లోకి వచ్చినప్పుడు మాత్రం మనకి ఎన్నో రకాల సుఖ సంతోషాలని తీసుకుని వస్తాయి. బట్ అలాగే కొన్ని పక్షులు మనల్ని ఏకంగా నాశనానికి గురి చేస్తూ ఉంటాయి. సో అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు కానీ ఇంట్లో pichukalu అనేది ఏవైతే ఉన్నాయో, pichukalu అలాగే పావురాలు ఏవైతే ఉన్నాయో అవి వచ్చి గూడు కట్టుకొని ఉన్నాయి అని అంటే మీ ఇంట్లో సుఖ సమృద్ధి వస్తున్నట్టే. అలాగే డబ్బులు అనేవి మీకు ఎప్పుడు కరువు అనేది ఉండదు. ఆ ఇంట్లో ఉన్న జనాలు ఎప్పుడు కూడా చాలా సంతోషంగా ఉంటారని చెప్పేసి అర్థం. అలాగే రెండోది వచ్చేసి గబ్బిలాలు. గబ్బిలాలు పొరపాటును కూడా ఇంట్లోకి రానే రాకూడదు. ఏ ఇంట్లో అయితే పొరపాటున గబ్బిలం అనేది కనపడుతుందో ఆ ఇంట్లో మృత్యానికి సంబంధించింది, అలాగే ఆరోగ్యపరంగా కావచ్చు, మనుషుల పతనానికి సంబంధించిన కావచ్చు, అటువంటి సమాచారాలు ఎక్కువగా పొందుతారనమాట. సో గబ్బిలం అనేది మన ఇంటికి అస్సలు మంచిది కాదు. ఇక దాంతోపాటు గుడ్లగూబి. గుడ్లగూబి ఏదో ఒక్కసారి మీ ఇంటికి వచ్చి వెళ్ళిందంటే అది మీకు మంచిదే. కానీ పదే పదే గుడ్లగూబి వస్తున్నా, మీకు కనపడుతున్నా, అలాగే వాటి సౌండ్స్ అనేవి వినపడుతున్నా అవి కూడా మనకి అస్సలు మంచిది కానే కాదు. ఇక నాలుగోది వచ్చేసేటప్పటికి కాకి. అవునండి, కాకి కూడా ఎట్టి పరిస్థితుల్లో మన ఇంట్లోకి రాకూడదు. అలాగే కాకి మన ఇంటి చుట్టుపక్కన అంటే మన ఇంటికి సంబంధించిన దాంట్లో నివసించకూడదు. తన గూడు కట్టుకొని అక్కడ గుడ్లు పెడుతూ అక్కడే ఉండేలాగా అసలు ఉండకూడదు. అలా ఉంటే కూడా మనకి అస్సలు మంచి అనేది జరగదు. చాలామందికి నిదట్లో పడుకునేటప్పుడు కూడా కాకి కల్లోకి రావటం, కాకి అరుపులు అనేది వినపడటం, ఇది కూడా శుభ సంకేతం అస్సలు కానే కాదు. దీని మూలన కూడా మనకి ఎన్నో నెగిటివిటీ జరగబోతుందని చెప్పేసి దానికి ఒక సంకేతం అన్నమాట. చాలామంది బయటికి వెళ్ళేటప్పుడు కాకి ఎదురొస్తుంది అని చెప్పేసి అని అంటారు. కానీ అలా కూడా వచ్చినప్పుడు మీరు కాసేపు ఆగిపోయి ఉండిపోవాలా. మీరు ఇంట్లోంచి బయటికి అంటే ఎదురొస్తుంది అని అంటే అర్థం ఏంటి అని అంటే మీరు ఇంట్లోంచి అడుగు బయట పెట్టారు, అంతలోనే మీ దృష్టి మొట్టమొదటిగా కాకి మీదే పోయింది అని అనుకోండి, కాసేపు ఆగండి, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవద్దు. కాస్త ఆగి ఇంట్లో కూర్చొని కాస్త మంచినీళ్ళు తాగి దేవుణ్ణి స్మరించుకొని అప్పుడు బయటికి వెళ్ళండి. ఇటువంటి చాలా రకాల పక్షులు అనేవి ఉన్నాయన్నమాట. మన హిందూ శాస్త్రంలో చాలా రకాల పక్షుల గురించి చాలా క్లుప్తంగా రాసి ఉన్నారు. అలాగే గొరయ్య అంటే స్పారో అన్నమాట. అది మన ఇంట్లోకి కానీ వస్తే మనకి చాలా భాగ్యం, అంటే మన భాగ్యం అనేది ఓపెన్ అయిపోతుంది, అంత అదృష్టం అనేది మనకి కలిసి వస్తుంది. బట్ ఈ రోజుల్లో వాటి తరం అనేది తగ్గిపోతూ ఉంది. మన హిందూ శాస్త్రంలో స్పారోని చాలా డైరెక్ట్గా లక్ష్మీదేవితోనే కనెక్ట్ అనేది చేసి పెట్టున్నారు. మీ ఇంట్లో కానీ పొరపాటున ఎక్కడైనా సరే గొరయ్య అనేది వచ్చింది అని అంటే మాత్రం కంపల్సరీగా మీ అంత అదృష్టవంతులు ఇంకెవరూ ఉండరు. అవి రావటంతో మీ ఇంట్లో సుఖ సమృద్ధులు పెరుగుతాయి. డబ్బుకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం అనేది మీకు ఉండదు. మీ ఇంట్లో చీకులు చికాకులు అనేవి ఉండవు. చాలా హ్యాపీగా మీ లైఫ్ని మీరు స్పెండ్ చేయడానికి ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా ఈరోజు ఈ వీడియోలో ఏ పక్షులు ఏ విధంగా మనకి వైబ్స్ని ఇస్తాయో. సో మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.